రైతులకు కష్టాల్లో నెట్టేసిందన్నమాట. ఘోరం అంటే అతి ఘోరమైన పరిస్థితి.
Audio Jungle. Audio Jungle.
Hi guys, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను పొలం కాడికి అయితే వచ్చినాను అన్నమాట. పొలం కాడికి ఎలా ఉంది ఏందా అని చూద్దాం అనేసి పొలం కాడికి అయితే వచ్చినా అనమాట. ఇక్కడ పరిస్థితి చూస్తా అంటే ఘోరం అంటే అతి ఘోరంగా ఉందన్నమాట పరిస్థితి. ఓకేనా ఫ్రెండ్స్, అది ఏంటిది అనేది మీ వీడియోలో అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక దానికంటే ముందు ఒక చిన్న విషయం అయితే చెప్పాలి ఫ్రెండ్స్. చాలామంది రైతు అంటే చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. చాలామంది మన చూస్తూ ఉంటాం కదా పల్లెటూర్లలో. వాళ్ళకందరికీ ఒక్కటే విషయం చెప్తున్నా, ఏంటంటే నువ్వు కోటి విద్యలు చేసినా కొంట్ర మీద రాదని మన పెద్దలు చెప్పిన మాట మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో అది ఎందుకు చెప్పారు పెద్దలు అనేది మీరు లాస్ట్ వరకు మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే ఈ వీడియో మొత్తం పూర్తి వరకు చూడండి, ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే మా పొలం దగ్గరికి అయితే ఉన్నాను అనమాట. మా పొలం ఎలా ఉందనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఒక్కసారి చూద్దామా? Let's go getting to video. మనకు వాటర్ లేక అయితే ఈ రెండు మాళ్ళు అయితే ఇసిపెట్టినాం అనమాట. మనకు ఎంతవరకు పారుతుందో అంతవరకే మనం వేసుకున్నాం అనమాట. ఈ రెండు మాళ్ళు అయితే ఫ్రీగానే వేసి పెట్టినాను. ఓకేనా? ఇప్పుడు ఇదంతా వాటర్ ఉన్న పొలం. ఇది పక్క పొలం ఎలా ఉంది, పచ్చగా ఉందన్నమాట. ఇది వాటర్ ఫుల్ వాటర్ అన్నమాట వీళ్ళకు. ఇప్పుడు మా పొలం అయితే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది గేట్ అన్నమాట, ఇద్దరి మధ్యలో బార్డర్. ఇది మా పొలం. ఎలాగుంది గైస్? మొత్తం వాటర్ లేకుంటే, చుక్క వాటర్ లేకుండానే ఎండిపోవడానికి అయితే మొదటి దిశలో ఉందన్నమాట. ఇది ఇంకో రెండు మూడు రోజులు అయితే మొత్తానికి ఎండిపోతుంది. అంటే వాటర్ అయితే అందట్లేదు అన్నమాట. ఓకేనా గైస్, ఇదన్నమాట మా పొలం పరిస్థితి. ఇదన్నమాట మా పొలం పరిస్థితి ఎట్లుందో చూసిర్రు కదా. ఇప్పుడు మా బోర్ ఎలా పోస్తుంది అనేది మీకు చూపిస్తా, అది కూడా చూపిస్తా. అది ఎట్లా పోస్తుంది ఏంది కథ అనేది మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మా బోర్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు పోస్తుంది, ఆన్లోనే ఉంది. పొద్దుగాల పెట్టినాను, ఇప్పుడు దాకా ఒక్క మడి కూడా పారలేదు. ఈ లాస్ట్ వరకు పంట పండుతుందో పండదో కూడా మనకు తెలియదు. ఓకేనా గైస్, చూద్దాం. పొద్దుగాల పెట్టిన మోటార్ ఇది ఒక్క మడి పారి ఇగో ఇప్పుడే నేను మేదిలకి నుంచి ఇప్పుడు బయటికి వస్తున్నాయి వాటరు. ఇక ఈ మడిలకి నెక్స్ట్ మడికి అయితే వెళ్తున్నాయి అన్నమాట వాటరు.
ఇది పారే వరకు కరెంట్ వెళ్ళిపోతుంది. ఖతం. ఇదే అన్నమాట మా మోటార్ ఎట్లా వస్తుంది చూసిర్రు కదా, ఖతం. ఇప్పుడు కరెంట్ పోయింది అనుకుంటుర్రా? కరెంట్ పోలేదు, అది ఆగి వస్తుంది. ఎన్ని సెకండ్ల తర్వాత వస్తుంది ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు స్టార్ట్ అయింది. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు సెకండ్లు అయితే పోసిందన్నమాట. చూసిర్రు కదా ఫ్రెండ్స్ ఎట్లుంది మా బోర్ పరిస్థితి. ఇట్లా ఉంటే ఏ రైతు బాగుపడతాడు ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్లో చెప్పుర్రి. ఇదన్నమాట. ఓకేనా, బాయ్.